పద్నాలుగేండ్లు పాటగాళ్ళం, ఆటగాళ్ళం, జిల్లా జిల్లా, ఊరు ఊరు, పల్లె పల్లె తిరిగి డప్పు సంకనేసుకొని గోసి గొంటాడు కట్టి, కాళ్ళకు గజ్జలు కట్టి, నరాలు తెగిపోతున్నా, రక్తాలు గారుతున్నా రాగాల రాగాల పల్లకెత్తి పాట పాడి ఆట ఆడి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఢిల్లీ పల్లె నుంచి ఢిల్లీ దాకా తీసుకోపోయిన పాటగాళ్ళు, ఆటగాళ్ళు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో సాంస్కృతిక సారథి ఏర్పాటు చేసి దాంట్లో ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగం ఇవ్వడం జరిగింది. ఆ ఉద్యోగాలలో యాభై పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అనర్హులకు ఆ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అర్హులైన కళాకారులంతా ఆ కేసీఆర్ గారి పది సంవత్సరాల పాలనలో మాకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయండి, సారథిలో ఉద్యోగాలు కల్పించండి అని చెప్పి ఎన్నో ధర్నాలు, రాస్తారోకోలు, బస్సు యాత్రలు, యాదగిరిగుట్ట చెలో యాదగిరిగుట్ట నిరసన ధూమ్ధాం, దుఃఖాల ధూమ్ధాం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తే వాళ్ళను ఉక్కు పాదంతో కేసీఆర్ ప్రభుత్వం అణిచివేసింది, జైళ్ళలో పెట్టింది, నిర్బంధించింది, కేసుల పాలు చేసింది. అయినా ఎక్కడ నిలవకుండా భయపడకుండా వారు పోరాటం అలానే కొనసాగిస్తున్న తరుణంలో ఇస్తామని మభ్యపెట్టి కా అదే ఇయ్యాలు ఇస్తాం, రేపిస్తాం, పండగకి ఇస్తాం, పబ్బాకి ఇస్తాం, దసరాకి ఇస్తాం, దీపావళికి ఇస్తాం అని చెప్పి దాటవేసారు. పది సంవత్సరాలలో ఆ ప్రభుత్వం దిగిపోయింది. అప్పుడు తిరుగుతున్న ఉద్యమ కళాకారులకు కాంగ్రెస్ పార్టీ నాయకులు మా ప్రభుత్వం ఏర్పడితే మేము ఆదుకుంటాం, మిమ్మల్ని అక్కనే చేర్చుకుంటాం, కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చాలామంది ఇప్పుడున్న మంత్రులు కావచ్చు చాలామంది మాట ఇవ్వడం జరిగింది. అదే ప్రకారంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా ఇది పొందుపరచడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం అయితే మమ్మల్ని ఎట్లయితే మోసం చేసిందో ఈ ప్రభుత్వం ప్రజాపాలన మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ పాటల పల్లకి నిర్వహిస్తున్నాం. పన్నెండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు నేరల్ల వేణుమాధవ్ కళా ప్రాంగణం హనుమకొండ పబ్లిక్ గార్డెన్లో ఉదయం పది గంటలకు స్టార్ట్ అయ్యి రాత్రి పది గంటల దాకా నడుస్తుంది. ఇక్కడ ఉన్న ఉమ్మడి ఉమ్మడి జిల్లాలోని రాజకీయవేత్తలు, కళా ప్రముఖులు చాలామంది ఈ ఈ కార్యక్రమానికి తరలి రాబోతున్నారు. ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న కళాకారులంతా అధిక సంఖ్యలో పాల్గొనబోతున్నారు. ప్రజలంతా దీన్ని విజయవంతం చేయాలని చెప్పి వేడుకుంటున్నాను. జై తెలంగాణ. జై తెలంగాణ.